శ్రీ గురుభ్యో నమః. వ్యాస విరచిత శ్రీమన్ మహాభారతంలో ఆది పర్వంలో మనం రెండు వందల నలభై ఐదో అధ్యాయం ప్రవచించుకుంటున్నాం. ఇందులో శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క అభిప్రాయాన్ని సభలో యాదవ వీరులందరూ కూడా తెలుసుకోవటం జరుగుతున్నది. ఇటు సుభద్రార్జునులు ఇద్దరు కూడా శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క రథంలోనే ఇంద్రప్రస్థానికి బయలుదేరారు, ఖాండవ ప్రస్థం వైపు. మధ్యలో కొంతమంది యదువీరులు అడ్డుపడ్డారు, వారిని జయించడం అయిపోయింది. ఆ తర్వాత అర్జునుడు ఈ విధంగా సుభద్రని తీసుకువెళ్తున్నాడు అనేటువంటి వార్త దావానలంలాగా అలా అలా అందరికీ చేరి, ఎక్కడో ద్వీపంలో ఉన్నటువంటి యదువీరులందరూ కూడా సభాధ్యక్షుడి యొక్క అనుమతితో ఆ వార్త తెలుసుకుని అందరూ కూడా సభలో ప్రవేశించి వారి వారి నిర్ణయాలు ప్రకటించారు. ముందుగా బలరాముడు నిర్ణయం ప్రకటించాడు. అర్జునుడు ఈ విధమైనటువంటి తిరస్కారానికి పాల్పడ్డాడు కాబట్టి శిక్షార్హుడు, క్షమించడానికి వీలు లేదు అర్జునుడిని అని బలరాముడు ముందుగా తన అభిప్రాయాన్ని తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు తన యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తున్నాడు. అది ఈ అధ్యాయంలో వ్యాసులు వారు వర్ణించడం జరుగుతుంది. ముందుగా దైవస్మరణ చేసుకుని నేటి ప్రవచనాన్ని ప్రారంభించుకుందాం. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే సుకతాతం తపోనిధిం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయే. అథ హరణాహరణ పర్వ. పర్వంలో అనేకమైనటువంటి పర్వాలు, పద్దెనిమిది పర్వాలలో ఉన్నటువంటి ఉప పర్వాలు ఏవైతే ఉన్నాయో ఆ ఉప పర్వాలలో మనం ఇప్పటిదాకా కూడా సుభద్ర అర్జునుల యొక్క వివాహ పర్వం చెప్పుకున్నాం. అక్కడి నుంచి ఈవిని తీసుకుని వెళ్ళి ఖాండవ ప్రస్థంలోకి తీసుకువెళ్తాం. అది కూడా హరించి తీసుకువెళ్తున్నట్టుగా చెప్పడం జరుగుతున్నది. ఇది వీరుల లక్షణం, క్షత్రియుల క్షత్రియ వీరులకి ఉచితమైనటువంటిదే అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు ఇక్కడ అర్జునుని సమర్థించడం జరుగుతుంది సభలో అందరి ముందు. కృష్ణేన బలరామ సాంత్వనం.
అంతకుముందు అధ్యాయంలో బలరాముడు చాలా అర్జునుడిని దూషించడం జరిగింది ఎన్నో రకాలుగా. శ్రీకృష్ణ పరమాత్ముడిని అవమానించినట్టే, యాదవ వీరుల్ని అవమానించినట్టే, కాబట్టి అర్జునుడిని శిక్షించి తీరాల్సిందే అని బలరాముడు తన అభిప్రాయాన్ని చెప్పాడు. అంత కోపంతో ఉన్నటువంటి బలరాముణ్ణి శాంతపరచడం అనేటువంటిది శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ అధ్యాయంలో చేయడం జరుగుతున్నది. అలాగే అర్జునం ప్రత్యానేతుం యాదవానాం గమనం, శ్రీకృష్ణుల వారి యొక్క ఆజ్ఞతో వెళ్తున్నటువంటి అర్జునుణ్ణి ప్రత్యానేతుం అంటే తిరిగి తీసుకురావటం కోసం యాదవులు వెళ్ళటం జరుగుతున్నది. కానీ కొంత దూరం వెళ్ళేటప్పటికీ అక్కడ విపృధువాక్యాత్ అర్జునం దూరా దూర దూరగతం జ్ఞాత్వా తేషాం ప్రతినివర్తనం. అక్కడ విప్రధుశ్రవుడు అనేటువంటి సేనానాయకుడి యొక్క వచనాలు విని అర్జునుడు చాలా దూరం వెళ్ళిపోయాడు అనేటువంటి విషయం జ్ఞాత్వా తెలుసుకుని యాదవ వీరులందరూ తిరిగి ప్రతినివర్తనం, తిరిగి వెనక్కి వచ్చేయడం జరిగింది. అలాగే సుభద్రయా సహ అర్జునస్య ఖాండవ ప్రస్థ గమనం, సుభద్రని తీసుకుని అర్జునుడు ఖాండవ ప్రస్థంలో ప్రవేశించడం అనేటువంటిది ఈ అధ్యాయంలో ముఖ్యమైనటువంటి అంశాలు. ముందుగా శ్రీకృష్ణుడు బలరాముణ్ణి ఎలా శాంతింపజేశాడు, యాదవ వీరుణ్ణి ఏ విధంగా సాంత్వనపరిచాడు, శాంతపరిచాడు అనేటువంటిది చెప్పుకున్నాం. శ్రీ వైశంపాయన ఉవాచ. వైశంపాయన వారు జనమేజయ మహారాజుకి ఈ ఆఖ్యానాన్ని, ఇతిహాసాన్ని అంతా కూడా చెప్తూ, ఉక్తవంతో యథా వీర్యం అసకృత్ సర్వవృష్ణయః తతో బ్రవీత్ వాసుదేవో వాక్యం ధర్మార్థ సంయుతం. ధర్మ అర్థ సంయుతం, ధర్మార్థాలతో కూడుకుని ఉన్నటువంటి ఒక అద్భుతమైనటువంటి వాక్యాన్ని వాసుదేవుడు యాదవ వీరులందరికీ కూడా చెప్తున్నాడు. వృష్ణయ అంటే వృష్ణి వీరులందరికీ కూడా చెప్తున్నాడు. ఉక్తవంతో యథా వీర్యం, బలరాముడితో పాటు యాదవ వీరులందరూ వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని అభిమతాలని చెప్పిన తర్వాత శ్రీకృష్ణ పరమాత్ముడు వాసుదేవో వాక్యమబ్రవీత్, వాసుదేవుడిగా తన నిర్ణయాన్ని తెలియజేస్తున్నాడు. ఎట్లాంటి నిర్ణయం అది? ధర్మయుక్తమైనది, అర్థయుక్తమైనటువంటి వచనాలను చెప్తున్నాడు. మయోక్తం నశ్రుతం పూర్వం సహితై సర్వయాదవై అతిక్రాంతమతిక్రాంతం న నివర్తేత కర్హిచిత్. జరిగిందేదో జరిగిపోయింది. అతిక్రాంతం అనతిక్రాంతం, అతిక్రాంతము అతిక్రాంతం, అయిందేదో అయిపోయింది. నా నివర్తేత, జరిగిన దాన్ని మళ్ళీ మళ్ళీ వెనక్కి తీసుకురాలేం. కాలం అనేటువంటిది జరిగిపోయింది, మళ్ళీ కాలాన్ని వెనక్కి తీసుకురాలేం. జరిగిందేదో జరిగిపోయింది. మయోక్తం నశ్రుతం పూర్వం సహితై సర్వయాదవై, సర్వయాదవై సహితం, సమస్తమైనటువంటి యాదవ వీరులతో పాటుగా నేను చెప్తున్నటువంటి మాట. పూర్వం శృతం, నేను విన్నదాన్ని బట్టి, జరిగిన దాన్ని బట్టి నేను చెప్పేది వినండి నాయన మహావీరులారా. శృణుధ్వం అన్నాడు.
ఎట్లాంటి మాటలు చెప్తున్నాడు, అటువంటి మాటల్ని నేను చెప్పే ఈ మాటల్ని శ్రద్ధగా వినండి వీరులారా అంటూ, శృణుధ్వం సహితా సర్వే మమ వాక్యం సహేతుకం. హేతువు అంటే కారణం, సహేతుకం అంటే సరి అయినటువంటి కారణంతో కూడినటువంటి నా యొక్క వాక్యాలని, మమ వాక్యం సర్వే శృణుధ్వం సర్వే సహితా శృణు, అటువంటి సహేతుకమైనటువంటి వాక్యాలని అంటే కారణాంతర్గతమైనటువంటి విశేషాలను కూడా ప్రస్తావించేటువంటి నా యొక్క వచనాలని సర్వే శృణుధ్వం, అందరూ వినండి, వినదగినటువంటి వాక్యాలు చెప్తున్నాను అని కృష్ణ పరమాత్ముడి యొక్క అభిప్రాయాన్ని ఇక్కడ సభలో ప్రవేశపెడుతున్నాడు. ఏమిటదంటే, నావమానం కులస్యాస్య గుడాకేశ ప్రయుక్తవాన్ సమ్మానోభ్యధికస్తేన ప్రయుక్తోయం న సంశయః. ఎప్పుడు కూడా అంతకుముందు చెప్పినటువంటి వాళ్ళు, ఆక్షేపించినటువంటి వాళ్ళు ఏదైతే ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క వచనాలని, ఆ వచనాలకి ముందు సమాధానం చెప్పాలి ఎప్పుడు కూడా. అంతేగాని ఎక్కువగా సోది చెప్పకూడదు. ముందు వాళ్ళు అంతకుముందు చెప్పినటువంటి వాళ్ళు ఎటువంటి విషయాల్లో ఖండించారో ఆ ఖండించినటువంటి విషయాలు ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు బలరాముడు ఖండించినటువంటి వచనాల్ని నిర్దిష్టంగా సిద్ధబద్ధ అంటే సిద్ధాంతపరంగా చూపిస్తున్నాడు. ఇక్కడ అర్జునుడు మన కులాన్ని ఎప్పుడు అవమానించలేదు అనే పాయింట్. సుభద్రని తీసుకువెళ్ళి మన చేత గౌరవించబడినటువంటి అర్జునుడు మన మనల్ని అవమానించాడని బలరాముడి యొక్క వచనాలు. ఇక్కడ శ్రీకృష్ణుడు ముందు అదే ప్రస్తావిస్తున్నాడు. నా అవమానం కులస్యాస్య, అస్య కులస్య నా అవమానం. ఎవరి చేత? గుడాకేశ ప్రయుక్తవాన్. గుడాకేశ అనే పదానికి అర్థం అర్జునుడు అని అర్థం. నిద్రని జయించినటువంటి వాడిని గుడాకేశుడు అంటారు. దాన్ని విడతీస్తే ఆ పదాన్ని గుడాక ప్లస్ ఈశ అంటారు. గుడాక ప్లస్ ఈశ గుడాకేశ. గుడాకము అంటే నిద్ర. ఇంద్రియాలని నిద్రని జయించినటువంటి వాడు ఎవరయ్యా అంటే అర్జునుడు. అట్లా నిద్రని కూడా జయించి విలువిద్యాభ్యాసం చేసినటువంటి వాడు అర్జునుడు. అటువంటి అర్జునుడి చేత మన కులం యొక్క అవమానం ఎప్పుడూ కలగలేదు. నా అవమానం కులస్యాస్య, పైగా అవమానం కలగకపోవటమే కాకుండా మన కులానికి అధికమైనటువంటి కీర్తిని కలిగింపజేశాడు. సమ్మానోభ్యధికస్తేన ప్రయుక్తోయం న సంశయ. న సంశయ, ఇందులో సందేహమే లేదు నేను చెప్పేదాన్ని. తేనా అంటే ఆ అర్జునుడి చేత సమ్మాన అభ్యధిక, అవమానమే కాకుండా అవమానం మన వంశానికి ఎటువంటి విధంగానూ అతని వలన జరగలేదు, పైగా ఇంకా అధికమైనటువంటి మేలు జరిగింది.
కీర్తి తెచ్చిపెట్టేటువంటి ఒక ఉపకారం జరిగింది. ఎందుకంటే అర్జునుడు ఆలోచించినటువంటి ముఖ్య విషయం ఏంటంటే, సుభద్రని వివాహం చేసుకోవాలనే కోరిక అతనిలో ఉండొచ్చు, ఎలా చేసుకోవాలి అనేటువంటిది ఆలోచించి నిర్ణయం తీసుకున్నట్టుగా మనకు కనిపిస్తుంది ఇక్కడ ఆలోచిస్తే అంటూ శ్రీకృష్ణుడు దానికి వివరణ ఇస్తున్నాడు. పూర్వకాలంలో మామూలుగా కన్యాదానం, కన్యకి కన్యని వివాహం చేసుకోవాలంటే మామూలుగా ఇప్పుడు వరకట్నం అంటారు. పూర్వకాలంలో అదే ఈ పిల్లని తీసుకునేటువంటి వాళ్ళే ఆ అమ్మాయిని తీసుకున్నందుకు కొంత డబ్బుని వాళ్ళు చెల్లించి అమ్మని తీసు అమ్మాయిని తీసుకునేవారు వివాహం చేసుకునేటప్పుడు. కాబట్టి ఆ వివాహం చేసుకునేటప్పుడు ఆ శుల్కం చెల్లించడం అంటారు దాన్ని, శుల్కం. ఇలా శుల్కం చెల్లించి కన్యని తీసుకునే విధానానికి శుల్కం చెల్లిద్దామంటే యాదవులు ఏమన్నా పోనీ పేదవారా, వాళ్ళ దగ్గర ధనం లేదా? కాదు. యాదవులు విపరీతమైనటువంటి సిరి సంపదలు కలిగినటువంటి వాళ్ళు. వాళ్ళకి ఏమాత్రము శుల్కాలు ఒక్కల, ధనము ఒక్కల, అర్ధలుబ్ధులు కాదు వాళ్ళు. అర్ధలుబ్ధాన్నవ పార్థో మన్యతే సాత్వతాన్ సదా. సాత్వతాన్ మొత్తం యాదవ వీరులందరూ కూడా అర్ధలుబ్ధులు కారు అనేటువంటి విషయం పార్థుడికి తెలుసు, అర్జునుడికి బాగా తెలుసు. అర్ధలుబ్ధ అంటే డబ్బు మీద ఆశ ఉన్నటువంటి వాళ్ళు కానే కాదు అనేటువంటి విషయం తెలుసు. స్వయంవరమనాదృశ్యం మన్యతే చాపి పాండవ. ఆ పాండవ మధ్యముడు స్వయంవరం అనాదృశ్యం మన్యతే. పోనీ స్వయంవరం చేసుకుందామా, స్వయంవరంలో తప్పకుండా ఈ ఈమెను వరిద్దామా అనేటువంటిది కూడా చేసుకుని ఉండొచ్చు. సుభద్రని స్వయంవరంలో వివాహం చేసుకుందామా అనుకుంటే స్వయంవరంలో స్త్రీలు ఎవరిని వరిస్తారు అనేటువంటిది మనం చెప్పలేం, ఎవరినైనా వరించవచ్చు. కాబట్టి అక్కడ వివాహం జరగవచ్చు, జరగవచ్చు మనం ఆశించినటువంటి వారితో. దానికంటే విశేషమైనటువంటిది ఈ విధంగా క్షత్రియులకి బలవంతంగా యుద్ధం చేసి కన్యను తీసుకువెళ్ళటం అనేటువంటిది ప్రశస్త్యమైనది అని అర్జునుడు భావించాడు అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు వివరణ ఇస్తున్నాడు. స్వయంవరమనాదృశ్యం మన్యతే చాపి పాండవ. పాండవ అంటే అర్జునుడు, మన్యతే అంటే భావించుట అని అర్థం. స్వయంవరం అనాదృశ్యం, ఈ విషయం ఎవరు చెప్పారంటే శ్రీకృష్ణ పరమాత్ముడే అర్జునుడికి సలహా ఇచ్చాడు మొట్టమొదట్లోనే. స్వయంవరంలో నిన్ను వివాహం చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు అయ్యా, ఎందుకంటే స్త్రీలు చపల చిత్తులు కాబట్టి, చంచలమైనటువంటి స్వభావం ఉంటుంది కాబట్టి వరించవచ్చు, వరించకపోవచ్చు.
నిశ్చయంగా నిన్నే వరించాలనేటువంటి న్యాయము లేదు, ఎవరినైనా చేసుకోవచ్చు. కాబట్టి ప్రదానమపి కన్యాయా పశువత్ కోను మన్యతే. పోని ఏదో సంతలో పశువుని అమ్మేసుకున్నట్టుగా కొనుక్కున్నట్టుగా కన్యాయాహ ప్రదానమపి, కన్యాదానం, కన్యా ప్రదానం, కన్యని ఇవ్వటం అనేటువంటిది, మీ అమ్మాయిని మా మా అబ్బాయికి ఇవ్వండి అని ఇట్లా కోరుకునేటువంటి కూడా ఈ కన్యాదానాలు లాంటివి కూడా పూర్వకాలంలో క్షత్రియులకి వీరోచితం కాదు. అది ఎట్లా ఉంటుందంటే పశువత్ కోను మన్యతే, అట్లా పశువును కొనుక్కున్నట్టుగా ఆ విధంగా కన్యను కొనుక్కుని తీసుకుని వెళ్ళి వివాహం జరిపించుకోవటం, సంతానం కోసము లేకపోతే సుఖాల కోసము ఈ విధంగా తీసుకువెళ్ళటం అనేటువంటిది కూడా అది పశుతుల్యంగా ఉంటుంది. వీరులు కీర్తించారు. సామాన్యులకి సరే, క్షత్రియులకి వీరులకి ఇది ఉచితమైనది కాదు అని శ్రీకృష్ణుడు చెప్తున్నాడు స్వయంగా. అలాగే విక్రయం చాప్య విక్రయం చాప్యపత్యస్య కః కుర్యాత్ పురుషో భువి. భువి అంటే ఈ భూమి మీద కహ కుర్యాత్, ఎవరు చేస్తారు ఇటువంటి నీచమైనటువంటి పని? కహ కుర్యాత్ ఏం పని అది? విక్రయం చ అపత్యస్య, అపత్యము అంటే సంతానం, సంతానాన్ని విక్రయించుకుని శుల్కం పుచ్చుకుని ఇదిగో మా అమ్మాయిని మీకు ఇస్తున్నామని చెప్పేసి ధనం పుచ్చుకుని కన్యనిచ్చేటువంటి వాడు భువి కహ కుర్యాత్, ఇటువంటి నీచమైనటువంటి భూమి మీద ఎవరు చేస్తారు? కాబట్టి ఇవన్నీ పైన చెప్పినటువంటివన్నీ ఒక రకంగా దోషాల కిందకు వస్తాయి వీరులైనటువంటి వాళ్ళకి, క్షత్రియులైన వీరులకి. ఇవన్నీ యుగ ధర్మాలను బట్టి ఆనాటి ద్వాపర యుగంలో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అవి ఇప్పుడు కూడా సంభవిస్తాయంటే కలియుగంలో కొన్ని ఆచరించలేం. మన యొక్క చట్టాన్ని బట్టి మనం నడుచుకుంటూ వెళ్తాం కలియుగంలో. మహాభారతంలో ఇలా ఉంది కదా ఈ ధర్మం అంటే కొన్ని యుగ ధర్మాన్ని బట్టి మనం అలవాటు చేసుకోవాలి, కొన్ని యుగ ధర్మాన్ని బట్టి మారినవి కొన్ని ఉంటాయి. ఇది అక్కడ చెప్పారు కదా అని మనం ప్రతి వాళ్ళకి అన్వయం చేసుకోవటానికి వీల్లేదు. అర్జునుడు ఉన్నట్టు మనం ఉండలేము. అలా ఏతాం దోషాంస్తు కౌంతేయో దృష్టవానితి మే మతి. కాబట్టి ఇవన్నీ అర్జునుడు దోషాలుగా గమనించాడని చెప్పి నాకు అనిపిస్తున్నది. ఇది మే మతి అన్నాడు అక్కడ కృష్ణుడు, ఏమీ తెలియనట్టుగా ఎంతో అమాయకుల్లాగా. అసలైతే ఈ సలహా ఇచ్చిందే పరమాత్ముడు అర్జునుడు. మతి అంటే నా మతి ప్రకారం, నా అభిమతం ప్రకారం, నా బుద్ధి ప్రకారం. ఏతాం దోషాంస్తు కౌంతేయో దృష్టవాన్, ఇవన్నీ దోషాలుగా పరిగణించి అర్జునుడు ఇదిగో ఈ నిర్ణయం తీసుకున్నాడయ్యా, ఇది క్షత్రియ వీరులకి సమంజసమైనదే కదా. క్షత్రియాణాం తు వీర్యేణ ప్రశస్తం హరణం బలాత్. క్షత్రియాణాం తు వీర్యేణ, క్షత్రియులైనటువంటి వాళ్ళకి తన వీర్య పరాక్రమాలతో అద్భుతంగా రాజుల్ని ఓడించి ఇట్లా ఈ విధంగా వాళ్ళు అనుకున్నటువంటి కన్యను, రాజకుమార్తెను హరణం బలాత్హరణం ప్రశస్త్యం. ప్రశస్తం అనే పదం ఇచ్చారు చూసారు అక్కడ. ప్రశస్తమైనది అంటే కీర్తించదగినదే అని అర్థం. బలవంతంగా హరించటం అనేటువంటిది, అపహరించటం అనేటువంటి ప్రశస్తమైనదే వీరులకి అని చెప్పి చెప్తున్నారు. ఇదిగో ఈ హరణం అనేటువంటిది ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి ఉపపర్వం ఇది. ఇదిగో హరణాహరణ పర్వం అంటారు దీన్ని. కాబట్టి ఇది ప్రశస్తమైనదే. బలవంతంగా వీరుడైనటువంటి వాడు తన పరాక్రమాన్ని ప్రదర్శించి రాకుమార్ రాకుమార్తెని ఈ విధంగా వివాహం కోసం హరించవచ్చు అని ఆనాటి కాలంలో క్షత్రియులకి ఉచితమైనదే, సమంజసమైనదే అని శ్రీకృష్ణుడు నిర్ధారణ చేశాడు. అతః అందువలన అతః ప్రసహ్య కృతవాన్ కన్యాం ధర్మేణ పాండవ. అందువలన ధర్మం ధర్మబద్ధంగానే పాండవ అర్జునుడు కృతవాన్ కన్యాం, కన్య అయినటువంటి సుభద్రని హరించడం జరిగింది. ప్రసహ్య అని చెప్పి చెప్పడం జరిగింది. ప్రసహ్య అంటే బలవంతంగా, బలవంతంగా హరించడం జరిగింది మనం లేని సమయం చూసి. ఎవరైనా యుద్ధం చేస్తారంటే చేయండి, పర్వాలేదు, చేయండి. చేస్తే, యుద్ధం చేస్తే ఎవరు గెలుస్తారు? అర్జునుడే గెలుస్తారు. పైగా అర్జునుడు ఏమైనా తక్కువ వాడా? అతని సంబంధం ఏమన్నా ఆ అంత ఇదేం కాదు కదా. అర్జునుడు ఎట్లాంటి వాడు? ముల్లోకాలలో కూడా అత్యద్భుతమైనటువంటి వంశం వాడు. పైగా ఆ సంబంధం కూడా మంచి సంబంధం. ఉచితశ్చైవ సంబంధ సుభద్రా చ యశస్విని ఏష చాపీదృశ పార్థ ప్రసహ్య కృతవానతః. ఈ సంబంధం మనకి ఉచితమైనటువంటి సంబంధం అని నేను భావిస్తున్నాను. ఇట్లాంటి సంబంధం తెచ్చారంటే అని చెప్పి అనుకోకల, ఇది సరైన సంబంధం. సుభద్ర కూడా ఇష్టపడింది అర్జునుని. అర్జునుడి గురించి ఎన్నో సందర్భాలలో సుభద్ర అర్జునుడి గురించి విన్నది. అంతేకాకుండా అర్జునుడు అంటే ఇష్టపడింది కూడా. యశస్విని సుభద్రాచ, చ అంటే కూడా అని అర్థం. కీర్తివంతురాలైనటువంటి ఇక్కడ శయస్విని అని పడింది, యశస్విని అని ఉండాలి. అంటే కీర్తిమంతురాలైనటువంటి సుభద్ర కూడా ఈ సంబంధం ఇష్టపడింది. ఇద్దరికి కూడా ఇష్టాయిష్టాలు కలిసిన సంబంధం ఇది. ఉచితశ్చైవ సంబంధ ఏష చాపీదృశ పార్థ. అర్జునుడు కూడా ఆమె విషయంలో ఇదిగో ఈదృశ ఈ విధమైనటువంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నాడు కాబట్టి ప్రసహ్య హృతవానత, అందువలన బలవంతంగా అపహరించడం జరిగింది. దీంట్లో దోషం కానే కాదు, ఎంత మాత్రము కానే కాదు. పైగా అర్జునుడి యొక్క జన్మ ఎట్లాంటి జన్మ? భరతస్యాన్వయే జాతం శాంతనోశ్చ యశస్వినః కుంతి భోజాత్మ కుంతి భోజాత్మజాపుత్రం కుంతి భోజాత్మాజ అని ఇక్కడ ఆత్మాకి దీర్ఘం అక్కర్లేదండి, ఆత్మజ. కుంతి భోజాత్మజా పుత్రం కా బుభూషేతనార్జునం. అర్జునుణ్ణి ఎవరు ఇష్టపడరు? ఎవరైనా ఇష్టపడతారు. ఎందుకంటే అతడి యొక్క వంశం అద్భుతమైనటువంటి వంశం, భరత వంశం అది. భరతస్య అన్వయే, అన్వయము అంటే వంశం. భరత వంశంలో జాతం జన్మించినటువంటి వాడు. ఆ భరత వంశంలో శ్రేష్టమైనటువంటి శాంతనోశ్చ యశస్వినః, గొప్ప కీర్తి ప్రతిష్టలు కలిగినటువంటి శంతన మహారాజు వంశంలో జన్మించినటువంటి వాడు శాంతన అంటారు. శంతన వంశంలో జన్మించినటువంటి వాడిని ఎవరినైనా శాంతనుడు అంటారు. అందులో కూడా కుంతి భోజాత్మజాపుత్రం, కుంతి భోజని ఆత్మజ అంటే కూతురి యొక్క కుమారుడు. కుంతి భోజని యొక్క కుమార్తె ఎవరంటే కుంతీదేవి. కుంతీదేవి యొక్క కుమా కుమారుడు అర్జునుడు. అట్లాంటి అర్జునుడు, ఇంత గొప్ప వంశంలో పుట్టినటువంటి అర్జునుడు, ఆ అర్జునుడి యొక్క పరాక్రమము, ఆ పేరు ప్రతిష్టలు తెలిసినటువంటి వాళ్ళు అర్జునుడిని ఎవరు ఇష్టపడకుండా ఉంటారు? కాబట్టి నతం పశ్యామి యః పార్థం విజయేత రణే బలాత్. నతం పశ్యామి యః పార్థం విజయేత రణే బలాత్ వర్జయిత్వా విరూపాక్షం భగనేత్రహరం హరం. పరమేశ్వరుడు కాకుండా అర్జునుణ్ణి జయించగలిగినటువంటి వాళ్ళు ఎవరన్నా ఉంటారా అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. నతం పశ్యామి, తం న పశ్యామి, అతన్ని నేను చూడలా. తం అంటే అతడిని, న పశ్యామి నేను చూడలా. ఎవరిని? ఎవరైతే అర్జునుని ఎవరైతే అర్జునుని జయిస్తారో అట్లాంటి జయించేటువంటి వాణ్ణి నేను ఇంతవరకు చూడలే. యహ పార్థం విజయేత రణే బలాత్, రణరంగంలో విజయేత జయించినటువంటి వాణ్ణి, అర్జునుణ్ణి బలవంతంగా యుద్ధంలో జయించినటువంటి వాణ్ణి, తన బల పరాక్రమాలతో జయించినటువంటి వాణ్ణి నపశ్యామి అహం, ఇంతవరకు నేను చూడలేదు తెలుసా. ఒక్కళ్ళు తప్ప. ఎవరా ఒక్కడు? ఎవరా ఒక్కడు అంటే వర్జయిత్వా విరూపాక్షం భగనేత్రహరం హరం. వర్జయిత్వా విరూపాక్షం, విరూపాక్షుణ్ణి తప్ప. అంటే విరూపాక్షుడు అంటే త్రినేత్రుడు అని అర్థం. లేదా దేవేంద్రుడు ఉన్నాడు, సహస్రనేత్రుడు. విరూపాక్షుడు ఏమన్నా మూడో కన్ను కలిగినటువంటి వాడు పరమేశ్వరుడు. సహస్రాక్షుడు అంటే దేవేంద్రుడు. దేవేంద్రుడు కానీ లేకపోతే విరూపాక్షుడైనటువంటి ఈ రుద్రుడు కానీ, భగనేత్రహరం హరం, పరమేశ్వరుడు కానీ లేకపోతే ఇంద్రుడిని తప్ప, వర్జయిత్వ వీళ్ళు తప్ప మిగతా వాళ్ళు అర్జునుడిని జయించగలిగినటువంటి వాళ్ళు నేను ఇంతవరకు చూడలేదయ్యాను.
అర్జునుడు జయి అర్జునుడు పరమేశ్వరుణ్ణి జయించలేడు, పరమేశ్వరుడే గొప్పవాడు. అయితే ఎంత ముందుగా శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ మాట చెప్పాడు చూడండి. ఎందుకంటే తర్వాత తర్వాత పర్వాలలో అరణ్య పర్వంలో పాశుపతాస్త్రాన్ని సంపాదించేటప్పుడు ఇదే అర్జునుడు పరమేశ్వరుడితో యుద్ధం చేయడం జరిగింది. అది చాలా గొప్ప విషయం. అంటే జరగబోయే సన్నివేశాన్ని ఈ విధంగా సందర్భానుసారంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ కవులు ప్రదర్శిస్తూ ఉంటారు. ముఖ్యంగా అట్లాంటి సందర్భంలో శివుడు గెలుస్తాడు. కాబట్టి శివుడు తప్ప మిగతా అర్జునుని గెలవగలిగినటువంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పండి? మీరు ఎవరన్నా వెళ్తారు యుద్ధానికి? వెళ్ళండి, తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. ఇదంతా ఎవరికి చెప్తున్నాడు? ఇండైరెక్ట్ గా బలరాముడికి చెప్తున్నట్టు లెక్క. ఎందుకంటే బలరాముడు నిన్నటి పరుషపు మాటల్లో నేను అర్జునుడిని నెత్తి మీద కాలు పెట్టేస్తాను, భూలో భూ భూమండలంలో అసలు నిష్కౌరవం చేసేస్తాను, కౌరవులు లేకుండా చేస్తాను, కురువంశంలో ఎవరు లేకుండా చేసేస్తానంటూ మాట్లాడాడు. ఎంతో ప్రయోజనం ఉంది ఇప్పుడు పాండవుల యొక్క ఉనికికి, శ్రీకృష్ణ పరమాత్ముడు అవతారానికి, పాండవుల యొక్క అవతారానికి ఎంతో ప్రాచుర్యం ఉంది ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళ వలన కావలసినటువంటి ఎన్నో కార్యాలు ఉన్నాయి. అవన్నీ కాకుండా పరమాత్ముడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చేయనిస్తాడా బలరాముడితో? కాబట్టి అపి సర్వేషు లోకేషు సేంద్ర రుద్రేషు మారిష సచనామ రథస్తా రథస్తాదృ మదీయాస్తే చ వాజినః. అపి సర్వేషు లోకేషు, ముల్లోకాలలో కూడా రుద్రేంద్రులు తప్ప స ఇంద్ర రుద్రేషు అన్నాడు. ఇంద్ర రుద్రులు తప్ప మిగతా వాళ్ళు అతన్ని జయించగలిగినటువంటి వాళ్ళు ముల్లోకాలలో లేనే లేరు, ఎవరు లేరు. ఎవరున్నారు చెప్పండి? ఎవరు లేరు. పైగా ఇప్పుడు ఆ అర్జునుడికి ఇంకొక ప్రధానమైనటువంటి ప్లస్ పాయింట్ ఏంటంటే సచనామ రథస్తాదృంమదీయాస్తే చ వాజినః, అతడి దగ్గర నా రథాలు నా రథాశ్వాలు ఉన్నాయి. అతడు వాడుతూ వెళ్ళినటువంటి రథం ఎట్లాంటి రథం? శ్రీకృష్ణ పరమాత్ముడి యొక్క దివ్య రథం అది. దానికి పూంచినటువంటి వాజినః, వాజినః అంటే అశ్వాలు, శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకములు అనేటువంటి అద్భుతమైనటువంటి దివ్యమైనటువంటి గుర్రాలు. ఇప్పుడు బలరాముడు యుద్ధం చేయకపోవటానికి కూడా ఇది ఒక కారణం. ఎందుకంటే యుద్ధం చేసేవాడు ఎప్పుడు కూడా రథసారథిని చంపడము, రథాన్ని పడగొట్టడము, గుర్రాన్ని చంపడము చేస్తూ ఉంటారు. ఇప్పుడు బలరాముడు కనుక యుద్ధం చేయాలంటే అర్జునుడితో ఇదిగో శ్రీకృష్ణుని యొక్క రథాన్ని నాశనం చేయాలి. శ్రీకృష్ణుడికి సంబంధించింది ఏది కూడా బలరాముడు ఏమి చేయలేడు, ఏమి చేయలేడు, చేయకూడదు కూడా. కాబట్టి అందుకోసమే ఇది మనసులో పెట్టుకుని శ్రీకృష్ణుడు నా రథాన్ని తీసుకువెళ్ళు అన్నాడు అక్కడ.
ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళు బలరాముడు లాంటి వాళ్ళు అడ్డుపుల్ల వేస్తారు కాబట్టి ఈ కృష్ణుడి రథంలో ఉంటే అర్జునుడి యొక్క శక్తి ఇంకా అద్వితీయంగా ఉంటుంది. అర్జునుడికి అప్పటికి ఇంకా ఏ తపశ్శక్తి లేదు. కాబట్టి మొట్టమొదట ప్లస్ పాయింట్ లాగా ఉన్నది ఏంటంటే ఇప్పుడు అర్జునుడి యొక్క శ్రీకృష్ణుడి యొక్క రథం. అక్కడ అర్జునుడు వెళ్ళిన రథం నా రథం, అది దానికి పుంచినటువంటి గుర్రాలు నా గుర్రాలు. పైగా ఆ రథంలో మమ శస్త్రం విశేషేణ తూణౌ చాక్షయ సాయకో, నా యొక్క అనేకమైనటువంటి విశేషమైనటువంటి శస్త్రాలన్నీ ఆ రథంలోనే నిక్షిప్తమై ఉన్నాయి. అలాగే అక్షయ తూణీరాలు అంటే ఎన్ని బాణాలు తీస్తున్నా ఇంకా వస్తూనే ఉన్నాయి, వస్తూనే వస్తూనే ఉన్నాయి. అట్లాంటి అక్షయ తూణీరాలు ఏవైతే ఉన్నాయో ధనుర్బాణాలన్నీ కూడా దాంట్లో నిక్షిప్తం చేయబడ్డాయి. అంటే యుద్ధానికి కావలసినటువంటి సామగ్రి అంతా కూడా దాంట్లో సిద్ధం చేయబడి ఉన్నాయి. యోద్ధా పార్థశ్చ శీఘ్రా శీఘ్రాస్తః కోనుతేన సమోభవత్. అట్లాంటి శీఘ్రంగా వెళ్తున్నటువంటి పార్థుణ్ణి ఎదుర్కొనేటువంటి యోద్ధారుడు, వీరుడైనటువంటి వాడు ఎవరన్నా ఉన్నారా? అర్జునుడితో సమానంగా పోరాడగలిగినటువంటి వీరుడు ఎవరున్నా ఉన్నారా? ఓ పక్కన నా రథం ఉంది, నా అశ్వాలు ఉన్నాయి, నా శస్త్రాలు అస్త్రాలు అన్నీ దాంట్లో ఉన్నాయి. అట్లాంటి అర్జునుడితో పోట్లాడగలిగినటువంటి సమానమైన వీరుడు ఎవరన్నా ఉన్నారా? తమభిధృత్య, ఈ మాటలు ఎందుకు చెప్తున్నా అంటే ఈ కృష్ణుడు పలికేటువంటి మాటలకి ఇందాల దాకా బలరాముడికి సై అంటే సై అని వీరు ఆ జయజయలు కొట్టినటువంటి యాదవ వీరులందరూ ఒక్కొక్కళ్ళు వెనక్కి తగ్గుతున్నారు. అవును నిజమే కదా, అవును నిజమే కదా అంటూ ఒక్కొక్కళ్ళు వెనక్కి తగ్గుతున్నారు. తమ అభిధృత్య సాంత్వేన పరమేణ ధనంజయం. కాబట్టి నా అభిప్రాయం ఏంటంటే తమ్ అభిధృత్య, ఆ అర్జునుని వెంటనే కలుసుకుని సాంత్వేన పరమేణ ధనంజయం, ఆ అర్జునుని పరమేణ సాంత్వేన సామోపాయంతో, సాంత్వన వచనాలతో, శాంతి వాక్యాలతో, కోపం తెచ్చుకోకుండా నివర్తయత సంహృష్ట మమైషా పరమామతి, తిరిగి మళ్ళీ ద్వారకి నివర్తయ, నివర్తయత అంటే ద్వారకకి తీసుకొచ్చి చక్కగా వాళ్ళకి చేయవలసినటువంటి మర్యాదలు చేసి గౌరవించి వాళ్ళిద్దరికి మన సంతోషాన్ని వెలుబుచ్చి, ఆ వివాహం జరిగిన కారణంగా వాళ్ళ సంతోషాన్ని వెలిబుచ్చి సంహృష్ట మమేషా పరమామతి, వాళ్ళని తిరిగి పంపించడం అనేటువంటిది హాయిగా ఇది నాకు ఇష్టమైనటువంటి మతము అన్నారు. పరమామతి ఇదే గొప్ప అభిప్రాయం, ఇది నాకు ఇష్టమైనటువంటి అభిప్రాయం, నేను సూచించే మాటలు ఇవి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముడు తన అభిప్రాయాన్ని వెలుబుచ్చుతున్నాడు ఇక్కడ. యది ఇప్పుడు ఇంతవరకు ఒక రకంగా అర్జునుని ఎవరూ గెలవలేరు, అర్జునుడు మనకి ఎంతో కీర్తి ప్రతిష్టను మిగిల్చాడు, తాను చేసింది ధర్మమని నిరూపించినటువంటి కృష్ణుడు కాదు కూడదని మీరు గనక యుద్ధానికి వెళ్తే ఒకవేళ మీరు ఓడిపోయారనుకోండి, ఎంత అపఖ్యాతి వస్తుంది యాదవులకి.
ఎంత అపకీర్తి అది మనకి, అప్రతిష్ట అది. కాబట్టి మీరు వెళ్ళింది గెలుస్తామేమో అని వెళ్తున్నారు, కానీ అక్కడ ఓడిపోతే పరిస్థితి ఏంటో అనేది కూడా ఆలోచించుకోండి ఒకసారి అంటూ మెల్లగా బెదిరిస్తున్నారు ఇక్కడ. యది నిర్జిత్య వః పార్థో, ఆ పార్థుడు గనక వహ నిర్జిత్య మనల్ని గనక ఓడిస్తే అప్పుడు బలాద్గచ్చే స్వకం పురం, అప్పుడు బలవంతంగా అయినా సుభద్రని తన యొక్క నగరానికి తీసుకువెళ్తాడు. మనల్ని ఓడించైనా సరే బలవంతంగా సుభద్రని తీసుకువెళ్తాడు. అప్పుడు ఇలా సుభద్రని బలవంతంగా తీసుకొచ్చాడు, యాదవ వీరులు ఎందుకు పనికి రాకుండా పోయారనేటువంటి అపఖ్యాతి ఏమవుతుంది? ప్రణస్యే ప్రణస్యేద్యో యశస్తద్యో నతు సాంపే పరాజయ. కాబట్టి మనకి ఆ పరాజయం అనేటువంటిది యదువంశ వీరులందరి యొక్క కీర్తిని నాశనం చేస్తుంది. అర్జునుడి చేతిలో యాదవులందరూ ఈ విధంగా పరాజితులైపోయారు అనేటువంటి అపఖ్యాతి మిగిలిపోతుంది. అతడు ఎవరో కాదు, పైగా మన మేనత్త కుమారుడు. పితృష్వసాయా పుత్రో మే సంబంధం నార్హతి ద్విషాం. పోనీ సుభద్రని చేసుకోవడానికి వీలు కానటువంటి శత్రువా ఏమన్నా? శత్రువు కాదే, ఇంతకంటే అద్భుతమైనటువంటి వాడు ఇంకెక్కడ దొరుకుతాడు మనకు అల్లుడు? మేనత్త కుమారుడు. పితృష్వసాయా పుత్ర మే సంబంధం నా అర్హతి ద్విషాం. చేసుకోవడానికి అర్హత లేనివాడా? అన్ని అర్హతలు కలిగినటువంటి వాడు. పై ఇంతకంటే అర్హత ఉండేవాడు ఇంకెవరుంటారు? అర్జునుడి అంతటి అర్హత కలిగినటువంటి వాడు సుభద్రని చేసుకోవడానికి ఇంకెక్కడ దొరుకుతాడు మనకి? తచ్శ్రుత్వా వాసుదేవస్య తథా కర్తుం జనాధిప. తచ్శ్రుత్వా వాసుదేవస్య, వాసుదేవుని యొక్క ఈ వచనాలన్నీ విని తథా కర్తుం, వాసుదేవుడు చెప్పినట్టుగా అర్జునుని మళ్ళీ వెనక్కి పిలుచుకొద్దామనేటువంటి నిశ్చయం చేసుకున్నారు ఆ సభలో ఉన్నటువంటి పెద్దలందరూ, యాదవ వీరులందరూ. మహారాజా జనాధిప అంటూ ఇదంతా వైశంపాయనుల వారు జనమేజయ మహారాజుకు వినిపిస్తున్నారు. ఆ తర్వాత యాదవ వీరులందరూ కూడా మంచి ఉత్సాహంగా అర్జునుడి దగ్గరికి అనేకమైనటువంటి చక్కటి నాదాలు చేసుకుంటూ అర్జునుడిని కలుసుకోవడానికి బయలుదేరారు. కానీ కలుసుకున్నారా? తర్వాత ఏమన్నా కలిసిన తర్వాత వాళ్ళకి ఏమన్నా అర్జునుడు ఏమన్నా యుద్ధం జరిగిందా, లేకపోతే ప్రసన్నంగా ఉన్నాడా అనేటువంటిదంతా ఇంకొక ఇరవై ఐదు శ్లోకాలు ఉన్నాయి. ఇది రేపటి ప్రవచనంలో మనం పూర్తి చేసుకుందాం. అంతవరకు సెలవు. ఓం శాంతి శాంతి శాంతి. యదక్షరపద భ్రష్టం మాత్రాహీనం చ యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం నమో భగవతే వాసుదేవాయ. హరి ఓం.